హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక ఈరోజు కన్యా రాశి వారికి చూసుకున్నట్లయితే ముఖ్యమైన వ్యవహారాలలో ఆప్తుల యొక్క సలహాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. చేపట్టిన పనులు అన్నీ కూడా సజావుగా పూర్తి చేయగలుగుతారు. అలాగే గృహ నిర్మాణ విషయ ఆలోచనలు ఎవరైతే చేస్తున్నారో అవి ఈరోజు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేస్తున్న చోట సహోద్యోగుల సహకారాన్ని, ఉన్నతాధికారుల యొక్క అండదండల్ని పొందుతారు. ఇక ఆర్థికంగా ఈరోజు గతంలో కన్నా మెరుగైన ఫలితాలను పొందుతారు. అలాగే ఈరోజు రుణాలను కూడా తీర్చగలుగుతారు. ఇక ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి, దానికి సంసిద్ధంగా ఉండండి. ఇక కన్యారాశి వారికి ఈరోజు సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. అలాగే ఈరోజు నూతన వస్తు వాహన యోగం అనేది కనబడుతుంది. బంధువుల లాభం అనేది కనబడుతుంది. మిత్రుల యొక్క సహాయ సహకారాలను సంపూర్ణంగా పొందుతారు. వివాహ ప్రయత్నాలు చేయవచ్చు. అలాగే విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి శుభ ఫలితాలు అనేవి గోచరిస్తున్నవి. ఇక విదేశీయాన యోగం కూడా ఉంది. సత్సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక కన్యారాశి వారి రోజు బంధువులను కలుసుకుని సంతోషంగా గడుపుతారు. ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా సంతృప్తికరంగా ఉంటాయి. సన్నిహితుల నుండి మాట సహకారం అనేది అందుతుంది. అలాగే ఈరోజు నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో అవి ఫలిస్తాయని చెప్పవచ్చు. అలాగే ప్రముఖుల నుండి శుభవర్తమానాలు అనేవి అందుతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు కొన్ని సమస్యల నుండి బయటపడతారు. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత స్థాయి అనేది దక్కవచ్చు. క్రీడాకారులకు, వైద్యులకు కలిసి వస్తుందని చెప్పవచ్చు. విద్యార్థులకు కొత్త ఆశలతో ముందుకు సాగుతారు. మహిళలకి కుటుంబంలో గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. ఇక కన్యారాశి వారికి అదృష్ట రంగు ఎరుపు, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య 6. ఈరోజు కన్యారాశి వారు సూర్యాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.